ఓం నమః శివాయ. నేను నందిని, నా మహాశివుని వాహనం. నా మహాశివుని నివాసము కైలాష్ పర్వతము. నేను శిలాద మహర్షి కుమారుణ్ణి. ఆయన తపస్సు ద్వారా జన్మించిన దేవుడి కోరిక మేరకు సృష్టించబడిన వాణ్ణి. బాల్యం నుండి నా ఆత్మ ఒకే పిలుపును వింటూ ఉండేది, నా మహాదేవుని ఆహ్వానం. ఆపై నా శివుడు శాశ్వతుడు, అనంతుడు కనిపించాడు. నా శివుడు నా తలపై చేయి వేసి, నంది, నువ్వు నావాడివి, నా రక్షకుడు, నా సహచరుడు, నా శాశ్వత వాహనం అన్నాడు. ఆ క్షణం నుండి నేను కైలాస ద్వారం వద్ద నిలబడి ఉన్నాను. ఈరోజు నేను నా మహాశివుని లింగోద్భవ అవతారం యొక్క దివ్య కథను చెబుతాను. చాలా యుగాల క్రితం సృష్టి తన మొదటి శ్వాసను పీల్చుకున్నప్పుడు రెండు గొప్ప శక్తులు మేల్కొన్నాయి. భగవాన్ విష్ణువు మరియు భగవాన్ బ్రహ్మలను ఒక దివ్యశక్తి ఎదురుబదురుగా నిలబెట్టింది.
విష్ణుదేవా, నువ్వు పరిరక్షించే లోకాలను నేను చూస్తున్నాను.
సృష్టి కేవలం ప్రారంభం మాత్రమే. పరిరక్షణ అనేది విశ్వానికి స్థిరత్వాన్ని ఇస్తుంది.
నేనీ విశ్వాన్నే వెనక్కి తీసుకుంటే మీరు దేనిని పరిరక్షిస్తారు?
మరియు నేను పరిరక్షణను తొలగిస్తే మీ సృష్టి మొత్తం క్షణంలో గందరగోళంలో కూలిపోతుంది.
విష్ణుదేవా, నా నాభి నుండి ఉద్భవించిన కమలం నుండి జ్ఞానం మరియు క్రమం విశ్వమంతా ప్రవహిస్తాయి.
మరియు నువ్వు మర్చిపోయావా, నువ్వు నా శరీరం నుండి పుట్టావనే విషయం?
ఎవరైనా అత్యున్నతంగా ఉండవలసి వస్తే అది నేనే అవుతాను.
కాదు బ్రహ్మ, నేనే సర్వోన్నతుణ్ణి, సంరక్షకుడిని.
ఆది అంతములేని అనంత జ్వాల ఉద్భవించింది.
నా ఆరంభం మరియు అంతం కనుగొనండి మరియు వాస్తవానికి అత్యున్నతమైనది ఎవరో తెలుసుకోండి.
విష్ణువు వరాహ అవతారంలోకి మారి విశ్వపు లోతుల్లోకి దూకాడు. బ్రహ్మదేవుడు విశ్వంలోకి పైకి ఎగిరిపోయాడు.
విష్ణువు సముద్రపు అడుగు భాగాన్ని తవ్వి పాతాళలోకానికి చేరుకున్నాడు. అక్కడ కూడా అతనికి అంతంలేని కాంతి కనిపించింది. అతను తన ఓటమిని అంగీకరించి వెనుదిరిగాడు. బ్రహ్మదేవుడు అంతులేని ఆ కాంతి యొక్క చివర్ని కనుగొనడానికి 1000 సంవత్సరాల పాటు ఎగిరాడు. కానీ ఆయన కూడా ఓటమిని అంగీకరించి తిరిగి వచ్చాడు. బ్రహ్మదేవుడు తిరిగి వస్తున్నప్పుడు అనాదిగా విశ్వంలో సంచరిస్తున్న కేతకీ పుష్పాన్ని చూశాడు.
కేతకి, నేను ఈ అనంతమైన కాంతి శిఖరాన్ని చూశానని నువ్వు విష్ణువుతో చెప్పు.
మీరు ఆజ్ఞాపించినట్లు అలాగే చెబుతాను బ్రహ్మదేవా.
అంతులేని కాంతి యొక్క చివరికి తాను చేరుకోవటాన్ని కేతకి చూసిందని బ్రహ్మదేవుడు విష్ణువుతో చెప్పాడు.
విష్ణుదేవా, నేను ఈ అనంత కాంతి ముగింపును చూశాను. కేతకి దానిని ధృవీకరిస్తుంది.
విష్ణుదేవా, బ్రహ్మదేవుడు ఆ అనంతమైన కాంతి శిఖరాన్ని చేరుకోవడం నేను చూశాను.
బ్రహ్మదేవా, ఈ దివ్యశక్తి యొక్క వెలుగు ముగింపును నీవు చూశావు. నీవు సర్వోన్నతుడవు. నా ఓటమిని నేను అంగీకరిస్తున్నాను.
ఆ పైన మహాశివుడు లింగోద్భవ అవతారంలో ప్రత్యక్షమయ్యాడు.
బ్రహ్మదేవా, విష్ణుదేవా, మీరు ఆదిని అంతాన్ని వెతుకుతున్నారు. కాని మీరిద్దరూ ఉద్భవించిన ఆ జ్యోతిని నేనే. బ్రహ్మదేవా, మీరు అసత్యం పలికారు. కేతకి, నువ్వు ఆ అసత్యాన్ని సమర్థించావు. ఈ రోజు నుండి నిన్ను నా పూజలో ఎప్పటికీ ఉపయోగించరు. బ్రహ్మ, మీరు సత్యానికి బదులుగా అహంకారాన్ని ఎంచుకున్నారు. ఈ కారణంగా మీరు భూమిపై ఎప్పటికీ పూజించబడరు. విష్ణుదేవా, నీవు సత్యాన్ని అంగీకరించావు. ఈ కారణంగా నిన్ను శాశ్వతంగా పూజిస్తారు. నేను మీ ఇద్దరికీ మూలం. నేను అనంతుణ్ణి, అనాదిని, శాశ్వత కాంతిని.
మహాశివ, మీ వైభవం అపారం. ఆ అనాదికి నేను ప్రణామం చేస్తున్నాను.
ఈ సత్యాన్ని తెలుసుకోండి. అహంకారం ఎక్కడ అంతమవుతుందో అక్కడ భక్తి ప్రారంభమవుతుంది.
ఇది నా మహాశివుని లింగోద్భవ అవతారం.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిః పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.